Resilience skills అంటాం. Bounce back, ఎన్ని కష్టాలు వచ్చినా తిరిగి నార్మల్ స్థితికి రావడాన్ని resilience or bounce back or స్థితిస్థాపకత, ఎలాస్టిసిటీ. రబ్బర్ లాగి ఇలా వదిలితే నార్మల్ అయిపోతుంది, స్ప్రింగ్ ఇలా నొక్కి ఇలా వదిలితే నార్మల్ అయిపోతుంది, స్పాంజ్ ఇలా నొక్కి ఇలా వదిలితే నార్మల్ అయిపోతుందండి. కెరటం కిందకి పడుతుందండి, మళ్ళీ పైకి వస్తుందండి, మళ్ళీ పైకి వెళ్తుంటే కింద పడుతుందండి. ఇక్కడ అర్థం ఏంటి? ప్రతి ఒక్కరి జీవితంలో అప్ ఉంటుంది, డౌన్ ఉంటుంది, అప్ ఉంటుంది, డౌన్ ఉంటుంది. డౌన్ మాత్రమే వస్తుందని కుంగిపోకండి, నెక్స్ట్ వచ్చింది మీకు అప్పే. దీని లైఫ్ లైన్ అంటాం. Up lub good dub good dub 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 ఇలా కింద పడిపోతే పోతాం, ఇలా పైన ఉండిపోతే పోతాం, మధ్యకు వచ్చినా పోతాం. అప్పుడు ఏం చేయాలి? గుండె ఇది లబ్ డబ్ లబ్ డబ్. మీరు భయపడ్డారనుకోండి, లబో దిబ్బో లబో దిబ్బో లబో దిబ్బో అలా ఉంటుంది. కాబట్టి లైఫ్ లైన్ అనేది కామన్. అది పైకి వెళ్ళడం, కిందకి రావడం, పైకి వెళ్ళడం, కింద రావడం, పైకి వెళ్ళడం, కింద రావడం. Success failure, success failure, success failure, డబ్బు డిప్రెషను, ఒకసారి నా అంత వాడలేడు అనిపించడం, ఒకసారి నా బతికింత అనిపించడం, ఇవన్నీ కామన్ అని మీకు తెలిసిందనుకోండి. స్థిత ప్రజ్ఞత అంటే సక్సెస్ వచ్చినప్పుడు పొంగిపోయి నా అంత వాడు లేడని కూడా ఎంత రాంగో, డిప్రెషన్ వచ్చిన నా బతికింత అని చెప్పి సూసైడ్ అటెంప్ట్ చేయడం కూడా అంతే, రెక్కక్క మొక్కల బెగ్గ బెగ్గ కూడా అలవాటు కూడా అంతే. దానికి ఎప్పుడైనా సరే ఎంత కష్టం వచ్చినా సరే, నువ్వు చాలా బాధల్లోకి కుంగిపోయినా సరే తిరిగి మళ్ళా నార్మల్ పరిస్థితికి ఎంత త్వరగా రాగలిగితే అంత నీకు resilience skills ఉన్నాయని అర్థం. కొంతమంది ఆ డిప్రెషన్ అలా కంటిన్యూ అయిపోతుంది, దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయరండి, తాగుడుకో మరో దానికో ఇంకో దానికో అలవాటు పడిపోతారు. కొంతమంది వెంటనే క్విక్గా రావడానికి ట్రై చేస్తారు. కొంతమంది ఇంక అయిపోయిందండి నా లైఫ్ అంత అయిపోయింది. నాకు సినిమా వాళ్ళు అప్పుడప్పుడు క్లయింట్స్గా పేషెంట్స్గా వస్తుంటారు. ఒక పెద్ద వెలుగు వెళ్ళిన ఒక హీరోయిన్ హస్బెండ్ చంద్రబాబు నాయుడు ఉన్న కాలం వరకు కాంట్రాక్ట్లు చేసేవాడండి. టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో కాంట్రాక్ట్లు చేశాడు. ఇప్పుడు తెలుగుదేశం పోయింది ఏంటండి, ఇంకే ప్రయత్నం చేయడండి. ఆవిడ హీరోయిన్గా ఉండేది, ఆవిడ లావ్ అయిపోయింది, అందువల్ల ఆవిడ కూడా ఇప్పుడు ఏ పని చేయడం లేదండి. ఇతను కూడా మొగుడు కూడా ఇంట్లో ఉంటారండి, ఇద్దరు కూడా ఇంట్లో ఉంటారు. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతే లేదండి. మాకు failure వచ్చింది, దాని నుంచి ఎలా బయటపడాలని ఆలోచించడం మానేసి failure వచ్చింది డిప్రెషన్, failure వచ్చింది డిప్రెషన్, failure వచ్చింది డిప్రెషన్ మొక్కలు డిప్ప మొక్కలాగా ఇలాగైపోతాయి. సక్సెస్ అనేది ఒక డబ్బా సొత్తు కాదు, అది సక్సెస్ నిరంతరం ఎవరికి రాదండి. మనం ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రముఖుడు రామోజీరావు గారు కూడా అన్ని సక్సెస్లే రాలేదు, నంబర్ ఆఫ్ ఫెయిల్యూర్స్ వచ్చినాయి. నంబర్ ఆఫ్ ఫెయిల్యూర్స్ ఎందుకు గుర్తుపెట్టుకోలేదంటే తొంభై తొమ్మిది శాతం ఫెయిల్యూర్స్ వచ్చినా ఒక బంపర్ సక్సెస్ వచ్చిందంటే ఆ సక్సెస్ గుర్తుంటుంది.
Einstein పరిశోధనలో నూటికి తొంభై శాతం failure, ఒకే ఒక్క శాతం సక్సెస్కి అతనికి ఎంతో పేరు వచ్చింది. థామస్ ఆల్వా ఎడిసన్ వందలు వందలు వేలు సార్లు ఫెయిల్ అయ్యాడు. ఎప్పుడైతే బల్బు కనుక్కున్నాడో హయ్యెస్ట్ అతనికి పేటెంట్ రైట్స్ ఉన్నాయి వాడిలో, అంత గొప్ప పొజిషన్కి వచ్చింది. failure గురించి ఎప్పుడు ఎడుతూ కూర్చోండి. మూసిపోయిన డోర్ కోసం చూస్తూ కూర్చోదు. తెరిచున్న డోర్లు చాలా ఉన్నాయి, తెరిచున్న డోర్లు చాలా ఉన్నాయి. అందుచేత మీరు దుమ్ము లేపుకుని దులుపుకుని గబగబా నార్మల్ స్థితికి రాగలిగితే ఎలాస్టిసిటీ, resilience, bounce back అంటే అనేది దులుపుకోవాలండి. దుమ్ము దులుపుకోవాలి, అక్కడితో ఆగకూడదు. నిరంతరం భయపడుతూ కూర్చోవడం కాదు. భయాన్ని వదిలితే జయం వస్తుంది, జయాన్ని కంటిన్యూ చేస్తే విజయం వస్తుంది. భయం టు జయం, జయం టు విజయం, మీదే మీ చేతుల్లోనే ఉంది అది. అంచేత ప్రపంచంలో ఒక్కడు కూడా కష్టాలు లేకుండా లేనోడు ఒక్కరు కూడా లేరండి. అది కామన్. అది కష్టాలు వస్తూ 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 పోతూ వస్తూ పోతూ ఉంటాయి. విజయం కూడా వస్తూ పోతూ వస్తూ పోతుంటుంది. కెరటం కూడా పైకి వెళ్తుంది, కింద పడుతుంది, కింద పడుతుంది, పైకి వెళ్తుంది, కింద పడుతుంది, పైకి వెళ్తుంది. కెరటం వస్తుంది పోతుంది, వస్తుంది, ఆటు పోటు. జీవితంలో అంటేనే అంత. The combination of సుఖమ్స్ అండ్ కష్టమ్స్ is equal to life అంటాను నేను. The combination of సుఖమ్స్ and దుఃఖమ్స్ equal to life or సుఖమ్స్ and కష్టమ్స్ ఏదైనా సరే. ఇదే కావాలంటే ఎప్పుడు పంచదారేసింది తింటారండి, స్వీట్ ఏం బాగుంది అది. అప్పుడప్పుడు బిట్టర్ చేదు కావాలి, అప్పుడప్పుడు బెటర్ అది కావాలి, అప్పుడప్పుడు కమ్మదనం కావాలి, తెలుపు కావాలి, పులుపు కావాలి, అన్నీ కలిపితేనే ఉగాది పచ్చడి. అదే లైఫ్ అంటేనే. ఆ లైఫ్ని నైఫ్తోటి పొడుచుకుంటే మీ జీవితం తగలడిపోతుందండి. కాబట్టి ఉందిలే మంచి కాలం ముందు ముందుగానే నేను ఎప్పుడు అనే మాట కారణం ఏంటంటే హోప్ is oxygen. ఆకాశం నీ హద్దురా, అవకాశం విడవద్దురా. ఆ హోప్ తోటి ముందు హోప్ is oxygen. Hope ఎవరైతే చచ్చ లేదో ఆటోమేటిక్గా వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేస్తారండి. డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతారు, స్మోకింగ్ డ్రింకింగ్ అడిక్ట్ అయిపోతారు, ఫోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిపోతారు, వెబ్ సిరీస్కి అడిక్ట్ అయిపోతారు. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అలా బెడ్ మీద దొల్లుతూ rolling on bed, rolling on bed, rolling on bed ఉంటారు. ఎంత కష్టం వచ్చినా సరే నువ్వు అనుకుంటే రివర్స్ అవ్వగలవు. bounce back అంటే అది. అది నీ చేతిలో ఉంది. నీ మెంటాలిటీని మార్చుకో, నీ మైండ్ సెట్ని మార్చుకో, resilience skills డెవలప్ చేసుకో, bounce back ఎలాస్టిసిటీ ధర్మాన్ని నువ్వు అర్థం చేసుకో. రబ్బర్ ఇలా నొక్కితే తిరిగి నార్మల్కి వస్తుంది, స్ప్రింగ్ నొక్కితే నార్మల్కి వస్తుంది, స్పాంజ్ నొక్కితే నార్మల్కి వస్తుంది. అదే స్థితి స్థాపకత అంటారు. అది నువ్వు పొందు, నేర్చుకో. కొడితే కొట్టాలరా, సిక్స్ కొట్టాలి, ముందు పో. ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్తో వాడే పండుగ అనొద్దు, నీ పేరు పెట్టుకో.
దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయ్యేంత శక్తి నీకుండు కూడా ఎందుకు ఆ ఏడుతూ కూర్చుంటూ యూట్యూబ్లో చెత్త చూసుకుంటూ, ఫేస్బుక్లో చెత్త చూసుకుంటూ, వాట్సాప్లో చెత్తను షేర్ చేసుకుంటూ, ఆడెవడో పెట్టిన ఫేక్ న్యూస్ నువ్వు స్పందిస్తూ, దాన్ని నువ్వు ఎవరికో ఫార్వర్డ్ చేస్తూ నీకేమైనా లాభం ఉందండి? ఏమీ లేదు. నీ జీవితానికి నీకు ఏది అవసరం అది చేయి. నీ క్వాలిటీ షేడ్స్ దాన్ని పెంచుకుంటూ పో, నీ డిస్క్వాలిఫికేషన్స్ తగ్గించుకుంటూ వెళ్ళు, నీ బలహీనతలు తగ్గించుకో, బలాలు పెంచుకో. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.